నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ గడిచిన 2019 నుంచి 2024 వరకు మైనార్టీల పక్షపాతి అని చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి మైనార్టీల గురించి ఏమి ఆలోచించాడు, మైనార్టీలకు ఏమి చేశాడని ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. మీ మేనిఫెస్టోలో కానీ మాకు ఏ స్థానం కల్పించారని నేను ఈ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నా. మరి రాష్ట్ర క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఎన్డీఏ ప్రభుత్వంతో మేము కలుసున్నా, తెలుగుదేశం పార్టీ కలుసున్నా, ఆ రోజు మైనార్టీల గురించి, మైనార్టీల సంక్షేమం గురించి, మైనార్టీల విద్య గురించి, ఉపాధి గురించి chandrababu నాయుడు గారు ఆ రోజు ఏం ఆలోచించారని ఈరోజు మీకు ఈ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నా. మరి మసీదులు మరమ్మతుల కోసం 35 కోట్లు ఇచ్చిన ఘనత chandrababu నాయుడు గారిది. అదే ఈ ysrcp కేవలం 87 లక్షలు ఇచ్చారు. దుల్హన్ పథకం కింద 48,000 మందికి ఇచ్చిన ఘనత chandrababu నాయుడు గారిది. మరి ఇదే దుల్హన్ పథకం ysrcp 2,000 మందికి ఇచ్చారు. విదేశీ విద్య 577 మందికి విదేశీ విద్య ఇస్తే కేవలం 42 మందికి విదేశీ విద్య ఈ ysrcp ఇవ్వడం జరిగింది. అలాగే మజీద్ ఇమాంలు మౌజాన్ల జీతభత్యాలు అయితేనేమి, ఉర్దూ హౌసులు అయితేనేమి, ఉర్దూ హాస్టళ్ళు అయితేనేమి, ఇవన్నీ దీనికి మొత్తం మైనార్టీల కోసం 3,600 కోట్లు ఇచ్చిన ఘనత chandrababu నాయుడు గారిది. మరి మైనార్టీల పక్షపాతి అంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి మా సంక్షేమం కోసం 2019 నుంచి 2024 వరకు నువ్వు ఏమి తోడ్పడ్డావు, మా విద్య కోసం, మా వైద్యం కోసం, మా ఉపాధి కోసం ఏమి తోడ్పడ్డావు అని నేను ఈ ప్రెస్ ద్వారా ప్రశ్నిస్తున్నా. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులకి, నా తోటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకి నమస్కారాలు. ఈనాటి పత్రిక పెట్టేదానికి ఎందుకంటే కొన్ని కారణాలు. నిన్నటి దినం నా jagan గారి మేనిఫెస్టోలో మన ముస్లిం సోదరులకి ఏమాత్రం కూడా పనికిరాని ఇవన్నీ ప్రకటించడం జరిగింది. కానీ తెలుగుదేశం అంటే బడుగు బలహీన మైనార్టీల కోసమే పుట్టినది తెలుగుదేశం పార్టీ. పెద్దాయన క్రీస్తుశేషులు ఎన్టీ రామారావు గారు హయాంలోనే తెలుగుదేశంలో ప్రతి ఒక్కటి కూడా బడుగు బలహీన మైనార్టీల కోసం పాటుపడింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు ప్రతి ఒక్కరిని గుర్తించి పెద్ద ఆయన శ్రీశ్రీశ్రీ నందమూరి తారక రామారావు గారు మా ముస్లిం సోదరులను కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం, గెలిపించుకోవడం, మంత్రి పదవులు కూడా ఇచ్చినారు. ఆనాడు కూడా మాకు దృష్టిలో పెట్టుకొని కూడు గుడ్డ నీళ్ళు అని ఇచ్చడం జరిగింది. అంతేకాకుండా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశమే. ఎందుకంటే మనలో బడుగు బలహీన వర్గాల్లో కాకుండా మైనార్టీలో అత్యధిక శాతము కష్టజీవి మీద ఆధారపడి ఉన్న వాళ్ళు కాబట్టి ఈ మైనార్టీ ఫైనాన్స్ ద్వారా ఊతం కల్పించే దానికి ఆ రోజు ఏర్పాటు చేసి కొన్ని వందల కోట్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకునేది కూడా తెలుగుదేశం పార్టీ. అట్లాగనే 1995లో chandrababu ముఖ్యమంత్రి అయిన వెంటనే మనకి ఇంకో రకంగా సహాయం చేసినాడు. మళ్ళీ 1999లో బీజేపీతో మద్దతు ఉండినప్పుడు మనకు ఆ కాలంలో కొంతమంది మంత్రులు, మన మైనార్టీ మంత్రులు రాజీనామా చేయడం జరిగింది. కానీ రాజీనామా చేస్తే ఏమొస్తుందని చెప్పి ఆ రోజు మా కమిటీకి పిలిపించి లాల్జాన్ బాషా గారికి, షరీఫ్ గారికి, యూసుఫ్ అలీ గారికి, ఫారూక్ గారికి, నేను, షరీఫ్ గారు అందరూ కలిసిపోతే మీ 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 కులానికి మీ మతానికి ఏం కావాలో అడగండి, నేను బీజేపీతో పొత్తుంటాను, గవర్నమెంట్ నడపాలా, ప్రభుత్వం నడపాలా, డెవలప్మెంట్ కోసం వాళ్ళతో చేయగలిపినాను కానీ మీకు ఎటువంటి ధోకా కాదని చెప్పి ఆ రోజు రోషిని పథకము, దుకాన్ మకాను, అట్లానే డుమ్మా గ్రూప్ నుంచి కూడా మా మహిళలకి పూల వ్యాపారం కానీ చేత వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. ట్యాక్సీ డ్రైవర్లు ఉండే వాళ్ళకి ఓనర్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కటి కూడా తూచి తప్పకుండా ఆ రోజు మేము హజ్జుకు పోవాలంటే బెంగళూరు లేకుంటే బాంబేకు పోయి ప్రయాణం చేస్తా అంటే, అటువంటప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి సహకరించి మన కోఆర్డినేషన్ చేసి హజ్జుకు పోయేదానికి చేసినారు. సబ్సిడీ ఇప్పించింది ఘనత కూడా chandrababu గారికి ఉంది ముస్లింల కోసం. అంతేకాకుండా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్లో నాంపల్లి దగ్గర పెద్ద హజ్ హౌస్ కట్టింది ఘనత కూడా chandrababu గారికి ఉంది. ఇంతేకాకుండా యూనివర్సిటీలు కట్టినారు. యూనివర్సిటీ కర్నూలులో ఇచ్చినారు మనకి, ఉర్దూ అకాడమీ యూనివర్సిటీ ఇచ్చినారు. ఇప్పుడు ఉండే ప్రభుత్వం ఏమి ఇచ్చిందో వాళ్ళకి అడగాల మనము. మేము ఇది చేసినాం ఇది చేసినాం అంటున్నారు. నవరత్నాలు చూసేదానికే కానీ మనకి ఎటువంటి పరిధి రాలే. ఇంకో మళ్ళీ మొన్న 2014 గెలిచిన తర్వాత దుల్హన్ పథకం ద్వారా ఎవరైనా పెళ్లి చేసుకున్నా కూడా మా ముస్లిం మహిళలకి కార్డు ప్రింట్ అయిందంటేనే 50,000 శాంక్షన్ చేసిన ఘనత కూడా chandrababu గారికి ఉంది. ఇప్పుడుండే ప్రభుత్వము ఆంక్షలు పెట్టినారు మనకి. 10th class చదివి ఉండాలా, కర్ణాటక నుంచి పెళ్లి చేసుకొని రాకూడదు, మన పాపని కర్ణాటక ఇస్తే మేము డబ్బులు ఇవ్వము అని ఎన్నో ఆంక్షలు పెట్టినారు. అటువంటి ఆంక్షలు పెట్టిన ఈ ప్రభుత్వంకి తెలుగుదేశానికి ఓట్లు వేయాలా, jagan కి ఎందుకు వేయకూడదు అనే దానికి ఇది ఉదాహరణ. అంతేకాకుండా డిప్యూటీ సీఎం గారు మన అంజద్ బాషా గారికి ఇచ్చినారు, చాలా thanks. కానీ అతనుండే చోటనే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మేమందరూ ఇబ్బంది పడకూడదని చెప్పి రాయలసీమ వాసులకి అందరూ కూడా కడప, తెలంగాణ, మన కోస్తా జిల్లాలకి విజయనగరం, విజయవాడ, వైజాగ్ వాళ్ళకి అక్కడ 3 హజ్ హౌస్లు కూడా నిర్మాణం చేసేదానికి chandrababu ముందుకు వచ్చి 85-90% రెడీ అయిపోయిన హజ్ హౌస్ ఒకటి కడపలో ఉంది. కానీ ఇంతవరకు దాన్ని పట్టించిన పాపాన అదే ఒకటి పోలేదు. ఉర్దూ హాస్టల్స్ కట్టినారు గుంటకల్లో కొన్ని వందల కోట్లు, దాంట్లో మహిళా హాస్టల్ కట్టినారు, బాయ్స్ హాస్టల్ కట్టినారు. ఈరోజు బాయ్స్ హాస్టల్ కట్టిన దానికి ఆర్టీఓ ఆఫీస్కి ఇచ్చినారు ఈ గవర్నమెంట్లో. మహిళా హాస్టల్కి ఇచ్చిన కోట్ల రూపాయలు ఇచ్చిస్తే అది ఓపెనింగ్ చేసుకునే దానికి పాపానే పోలేదు. అసాంఘిక శక్తులు చేరుకొని ఆడ లేనిపోనివన్నీ చేస్తున్నారు. ఇవి ఉదాహరణ మీ పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు. మన ఉర్దూ అకాడమీ చైర్మన్ గారు ఉండి కూడా ఏం చేస్తున్నారు అనంతపురం డిస్టిక్ అనేది తెలుసల్లా. ఇంకోటి, మనకి ఏదైతే మన కులానికో మన మతానికో మా ముస్లిం సోదరులు పాటుపడతారో అటువంటి వాళ్ళ కోసం మనం పని చేయాల్సింది ఉంది. ఇవన్నీ వివరించి దాని ఓట్లు మనకి ఎందుకు వేయాలని చెప్పేది వివరించి మన ముస్లిం ఓట్లు మా తెలుగుదేశం పార్టీకి వచ్చే విధంగా మేము ప్రయత్నిస్తాము. కానీ నమ్మి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మా వాళ్ళు పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఒక ఛాన్స్ అని చెప్పి ప్రతి ఒక్కరు కట్టకట్టుకుని వాళ్ళకి ఓట్లు వేసింది కరెక్టే. కానీ వాళ్ళు ఏమి చేసింది పాపాన పోలే. మనకి విదేశీ విద్యలో మనకు ఉండే దానికి 2 లక్షలు కూడా మనం ఖర్చు పెట్టుకునే దానికి స్తోమత లేకుంటే దాదాపు 20 లక్షలు 18 లక్షలు ఇచ్చి ఆ రోజు chandrababu గారు విదేశీ విద్యకు పంపించింది. దాంట్లో ఉదాహరణకి ఈడే ఉన్నారు అనంతపురంలో అరవింద నగర్ హమీద్ సాబ్ గారి కుమారుడికి విదేశీ విద్యకు పంపించి 20 లక్షలు శాంక్షన్ చేసిన ఘనత కూడా chandrababu అవుతుంది. దాంట్లో భాగంగానే హిందూపురంలో ఒక ఆమెకి కూడా 18 లక్షలు శాంక్షన్ చేసి పంపిస్తే తీరా మా గవర్నమెంట్ చేంజ్ చేస్తానే ఆమెకి అక్కడ లేని డబ్బులు పోలేకుండా పెట్రోల్ బంకులో పని చేసుకుని వాళ్ళ భార్య కూడా మన తాడేపల్లిగూడెం కాడపోయి ధర్నా చేసింది కూడా మనకు తెలిసింది. కానీ ఏమి చేయలేదు, ఏమి చేయలేదు. తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు లే, మినిస్టర్లు లే, ఎంపీలు లేదు అంటారు. ఎందుకు లేదు? ఆ పోస్టులు లేకుండా chandrababu గారే సొంతాన్ని పట్టుకొని ఒగ్గోడు ఆస్తులు కాపాడినాడు. మాకు సంరక్షణ చేసింది కూడా chandrababu గారే. కానీ వీళ్ళు పెట్టుకొని ఏం చేసినారు చెప్పండి? ఎమ్మెల్యేలు ఇచ్చినా మినిస్టర్లు ఇచ్చినా మా కులం గురించి కానీ మన మతం గురించి కూడా ఏ దినం కూడా మాట్లాడిన పాపాన పోలేదు. పదవులు తీసుకుని కుర్చీలకు అలంకరణగా ఉన్నారు కానీ మాకు సహకరించిన పాపాన పోలేదు ఆ ప్రభుత్వంలో ఈ పోస్టులు ఉన్న వాళ్ళు. ఈరోజు మా దగ్గర లేదంటారు. కొన్ని సమీకరణలు చేసిన తర్వాత పార్టీ కట్టుబడి మేమందరూ కూడా పని చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే